Hi sir, good evening to all. ఈరోజు అనుకోకుండా బాలాజీ సారు యొక్క స్టూడియోకి రావడం జరిగింది. సార్ కూడా ప్రత్యేకంగా గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ నీ యొక్క ఒపీనియన్, వ్యక్తిగత ఒపీనియన్ తెలియ తెలియజేయాలని సార్ కోరడం జరిగింది. ఏళ్ళ తరబడి చదివే సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అది మ్యాక్సిమం డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు మధ్యన చేసే అవకాశం అయితే ఉంది. ఆ పేపరు పేపరు కూడా కఠినంగానే ఉంది. ఈ జనరల్ స్టడీస్ పేపరు వన్ ఎవరైతే సీనియర్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు కంపల్సరీగా ఆ పేపరు నాకు తెలిసి డెబ్బై ఐదు నుంచి ఎనభై మధ్యన చేసే అవకాశం అయితే ఉన్నది. ఇంకో సెకండ్ పేపర్ వచ్చేసి హిస్టరీ అండ్ పాలిటీ. ఈ పా ఈ పేపర్ కూడా ఒక మధ్యస్థంగానే ఉంది, మంచిగానే ఉంది. దాంట్లోనైతే నాకు తెలిసి వన్ నాట్ ఫైవ్ నుంచి వన్ టెన్ వరకు స్కోర్ చేసే అవకాశం అవుతుంది. పేపర్ థర్డ్ వచ్చేసి ఎకనామీ, అది భారతదేశ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కావచ్చు. ఈ పేపర్ కూడా కొంచెం హార్డ్నెస్గానే ఉన్నది. ఈ పేపర్ థర్డ్ వచ్చి కూడా ఈ మూడు పేపర్లు కూడా వచ్చేసి నాకు తెలిసి కట్ ఆఫ్ ఎంత ఉందంటే నా వ్యక్తిగత అభిప్రాయం నేను ఏం ఏం చెప్తున్నానంటే రెండు వందల డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఎనభై ఐదు మధ్యన ఉండే అవకాశం అయితే కమ్ ఉన్నది. సెకండ్ పేపర్ నాకు కలిసి వచ్చింది ఏంది, ఎక్కడ కలిసి వచ్చిందంటే బాలాజీ చిరబోయిన యాప్ నేను అక్కడ ఆ యాప్లో నేను తీసుకోవడం వల్ల నాకు పాలిటీ అనేది మ్యాక్సిమం నాకు థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ చేసే అవకాశం అయితే కలిగింది ఆ యాప్ తీసుకోవడం వల్ల. గవర్నమెంట్లో ఇంకా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసిండు.
ఫైనల్గా ఎంత ఉండొచ్చు కట్ ఆఫ్?
ఫైనల్గా అయితే నేను నా నేను నా వ్యక్తిగత అభిప్రాయం సార్ రెండు వందల డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఎనభై ఐదు మధ్యలో ఉంటుంది సార్. ఈ గ్రూప్ థర్డ్ ఓవరాల్గానైతే కట్ ఆఫ్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఎనభై ఐదు మధ్యన కట్ ఆఫ్ ఉంటుంది. అది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. మీరు కూడా నేను ఓవరాల్గా చెప్తున్నాను, ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ ఉండొచ్చు. మీరు కూడా మీ వ్యక్తిగత అభిప్రాయం మీ కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా నేను కూడా కోరుతున్నా.